మొంథాతుపాను నేపథ్యంలో జిల్లాలో ప్రమాదకరంగా ప్రవహించే వాగుల వద్ద రాకపోకలు సాగించవద్దని ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు. ఇప్పటికే అన్ని శాఖలు సమన్వయంతో తుఫాను సన్నాహక చర్యలు చేపట్టాయని చెప్పారు. విద్యుత్ స్తంభాలు, చెట్లు కూలితే తొలగించడానికి ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేశామని అన్నారు. అవసరమైతే తప్ప ప్రజలు ఇంటి నుంచి బయటకు రావద్దని సూచించారు.
So regarding cyclone, so మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అలర్ట్ ఉంది. సో మన జిల్లాలో అన్ని చోట్ల చాలా హెవీగా వర్షం పడుతుంది. సో కొన్ని చోట్ల ఈ రోడ్స్ మీద, బ్రిడ్జెస్ మీద, కల్వర్ట్స్ మీద కూడా వాటర్ ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వాటర్ ఓవర్ఫ్లో అయ్యే క్రమంలో ఎవరు కూడా ఆ రోడ్ మీద తిరగకూడదు. ఆ వాటర్తో కొట్టుకోపోయేటట్టు అవకాశం కూడా ఉంటుంది. సో అది ఎక్కడా కూడా మనకి లాస్ ఆఫ్ లైఫ్ జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో అన్ని చోట్ల, ఇటువంటి అన్ని చోట్ల మేము స్టాపర్స్ పెట్టేసి, మా సిబ్బందిని పెట్టేసి అక్కడ ట్రాఫిక్ పోకుండా చూస్తాము. అదేవిధంగా అన్ని వల్నరేబుల్ విలేజెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతి విలేజ్కి ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. ఇన్ఛార్జ్ పోలీస్ సైడ్ నుంచి, రెవెన్యూ సైడ్ నుంచి కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే ఈ ఎలక్ట్రికల్ పోల్స్ పడతాయో, కొన్ని చోట్ల చెట్లు పడతాయి. సో అక్కడ కూడా త్వరగా అది క్లియర్ చేసేటట్టు మండల్ లెవెల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్స్ కలిసికట్టుగా R&B కానీ, రెవెన్యూ కానీ, పోలీసు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసికట్టుగా ఒక కంబైన్డ్ టీం ఏర్పాటు చేసి ఎక్కడైతే ప్రాబ్లం అవుతుందో అక్కడ రెస్క్యూ ఆపరేషన్కి వెళ్ళడము, అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడము, ఈ చెట్లు పడిన చెట్లు రిమూవ్ చేయడము, ఎలక్ట్రికల్ పోల్స్ మళ్ళీ రిస్టోర్ చేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని చోట్ల నుంచి ఇవాక్యుయేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో కొన్ని రిలీఫ్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఆ రిలీఫ్ క్యాంప్స్లో ఎవరైతే ఈ రిస్కీ హ్యాబిటేషన్స్లో ఉంటున్నారో వాళ్ళని కూడా తరలించడం జరుగుతూ ఉంది. సో ఎక్కడ కూడా ఎవరికి ఏమీ లాస్ ఆఫ్ లైఫ్ జరగకుండా ఆస్తి నష్టం కూడా యాజ్ లెస్ యాజ్ పాసిబుల్ మేము ట్రై చేస్తున్నాము. సో ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. నెక్స్ట్ 3 డేస్ ఇంట్లో ఉంటే మంచిది. ఎవరు కూడా అనవసరంగా ఎమర్జెన్సీ లేకుండా బయటికి రాకూడదు. బయటికి వస్తే మీ మీద ఏదైనా పడే అవకాశం ఉంటుంది, చెట్లు పడతాయి.